నమస్తే, ఎస్పీ న్యూస్ కి స్వాగతం. వినాయక చవితి పండుగ సందర్భంగా రాజమండ్రి సిటీలో వివిధ ఏరియాలలో ఆలయ కమిటీ వారి ఆహ్వానం మేరకు ఎక్స్ ఏపీ రాష్ట్ర housing corporation chairman, ex RUDA chairperson శ్రీమతి మేడపాటి షర్మిలారెడ్డి గణపతి నవరాత్రులలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే షర్మిలారెడ్డి పాటు రాష్ట్ర బీసీ యువజన యువసేన వర్కింగ్ ప్రెసిడెంట్, ముప్పై రెండవ వార్డు వైఎస్ఆర్సీపీ ప్రెసిడెంట్ బూడిద శరత్ కుమార్, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు ఎం శేఖర్రావు, వైఎస్ఆర్సీపీ నాయకులు సతీష్ మరియు తదితరులు పాల్గొన్నారు.